Welcome to Agmarks. రైతులు అధిక మోతాదులో రసాయనిక ఎరువుల వాడకం వలన నేల భౌతిక స్థితులు దెబ్బతిని నేల సారం తగ్గిపోతుంది. అంతేకాక రైతుకు పెట్టుబడి కూడా పెరుగుతుంది. ఈ సమస్యను అధిగమించాలంటే రైతులు తప్పనిసరిగా సేంద్రియ ఎరువులు వాడాలి. సేంద్రియ ఎరువులలో జీవన ఎరువులు కూడా ఒకటి. జీవన ఎరువులను వాడటం వలన నేలలో జీవరాశులు పెంపొందించడంతో పాటు నేలకు సారం పెరిగి నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. జీవన ఎరువులలో నత్రజని స్థిరీకరించేవి, భాస్వరాన్ని అందించేవి ఉన్నాయి. ఈ ఎరువులు పొడి రూపంలోనే కాక ద్రవ రూపంలోనూ అందుబాటులో ఉన్నాయి. అసలు ఈ జీవన ఎరువులు ఎందుకు వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, వాడకం వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇటీవల కాలంలో రైతులు రసాయనిక ఎరువులు అధికంగా వాడటం వలన నేలలో రకరకాల మార్పులు వచ్చి కాలుష్యంగా మారుతున్నాయి. అదేవిధంగా రైతులకు పెట్టుబడి కూడా పెరుగుతుంది. జీవన ఎరువులు వాడకం వలన రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించవచ్చు. నత్రజని స్థిరీకరించే జీవన ఎరువుల గురించి చూసుకున్నట్లయితే మొదటగా రైజోబియం. ఈ రైజోబియం జీవన ఎరువులను అపరాల పంటల్లో ఎక్కువగా వాడతారు. ప్రధానంగా పెసర, మినుము, కంది, సోయా చిక్కుడు, వేరుశనగ పంటల్లో ఎక్కువగా వాడతారు. వంద మిల్లీలీటర్ల నీటిలో పది గ్రాముల పంచదార లేదా బెల్లం వేసి కలిపి మరిగించి చల్లార్చుకోవాలి. ఈ చల్లార్చిన ద్రావణం పది కిలోల విత్తనాలపై చల్లి దానికి రెండు వందల గ్రాముల రైజోబియం కల్చర్ పొడిని బాగా కలియబెట్టి విత్తనం చుట్టూ పొరలా ఏర్పడేలా చేయాలి. ఈ ప్రక్రియ రైతులు పాలిథిన్ సంచిని కానీ ప్లాస్టిక్ తొట్టిని కానీ ఉపయోగించి చేసుకోవచ్చు. పట్టించిన విత్తనాన్ని పది నిమిషాలు నీడలో ఆరబెట్టి తరువాత పొలంలో నాటుకోవాలి. ఇక రెండవది అజోటోబాక్టర్. పప్పుజాతి పంటలకు తప్ప మిగతా అన్ని పంటల్లో నత్రజని జీవన ఎరువుగా వాడతారు. చెరుకు, పొద్దుతిరుగుడు, జొన్న, మొక్కజొన్న, పత్తి, మిరప పంటల్లో దీన్ని వాడతారు. ఏ పంటకు వాడినా కానీ రెండు కిలోల కల్చర్ను రెండు వందల కిలోల సేంద్రియ ఎరువుతో కలిపి విత్తనం నాటే సమయంలో ఒక ఎకరం నేలపై చల్లుకోవచ్చు. ఇక మూడవది అజోస్పైరిల్లం. మొక్క వేళ్ల చుట్టూ పెరుగుతూ అవకాశం ఉన్న చోట వేళ్లలోకి చొరబడి కూడా జీవిస్తాయి. ఈ కారణంగా ఈ జీవన ఎరువు స్థిరీకరించిన నత్రజని నేరుగా మొక్కకు ఎక్కువ శాతం అందుబాటులో ఉంటుంది. వరి, చెరకు, పొద్దుతిరుగుడు, జొన్న, మొక్కజొన్న, సజ్జ, పత్తి, మిరప, అరటి పంటల్లో వాడతారు. రెండు కిలోల కల్చర్ను ఎనభై నుండి వంద కిలోల సేంద్రియ ఎరువుతో కలిపి ఒక ఎకరం పొలంలో విత్తనం కింద పడేటట్లు వేసుకోవాలి. వరి లాంటి పంటలకు నారు నాటేటప్పుడు నారు వేళ్లను ఈ జీవన ఎరువు ద్రావణంలో ముంచి నాటుకోవాలి. అలా చెరుకు కూడా ముచ్చెలను నాటే ముందు ఈ జీవన ఎరువు ద్రావణంలో ముంచి నాటుకోవాలి. ఇక నాలుగవది నీలి ఆకుపచ్చ నాచు. ఇది వరికి మాత్రమే ఉపయోగపడే నత్రజని జీవన ఎరువు. ఒక చిన్న ప్లాస్టిక్ తొట్టెల్లో కానీ చిన్న మడులలో కానీ పెంచుకొని వృద్ధి చేసుకోవాలి. ఒక ఎకరం పొలంలో వరి నాట్లు వేసిన తర్వాత అంటే మూడు నుండి ఏడు రోజుల వ్యవధిలో నాలుగు నుండి ఆరు కేజీల ఈ జీవన ఎరువు నలభై నుండి అరవై కిలోల సేంద్రియ ఎరువుతో కలిపి చల్లుకోవాలి.
ఒక పదిహేను నుండి ఇరవై రోజుల్లో పొలమంతా వ్యాపించి పెరుగుతుంది. ఆ తర్వాత పొలంలో మంచినీళ్లను తీసినట్లయితే భూమికి నత్రజనిని అందిస్తుంది. ఐదవది అజోల్లా అనబిన. ఈ జీవన ఎరువు నీటిపై తేలియాడుతూ వరి పొలంలో పెరిగే ఫెర్న్ జాతికి చెందిన చిన్న మొక్క. నత్రజని స్థిరీకరించి వరి పైరుకు అందిస్తుంది. నత్రజనితో పాటు సేంద్రియ కర్బన మరియు పొటాషియం అందిస్తుంది. వరి నాటిన వారం తర్వాత సుమారు రెండు వందల కిలోల అజోల్లా జీవన ఎరువును ఒక ఎకరంలో వెదజల్లి పదిహేను నుండి ఇరవై రోజులు నీటిపై బాగా పెరగనివ్వాలి. ఆ తర్వాత పొలంలో మంచినీళ్లను తీసినట్లయితే భూమికి ఆనుకుని కుళ్ళి నత్రజనితో పాటు సేంద్రియ కర్బనం మరియు పొటాషియం అందిస్తుంది. ఇక ఆరోది అసిటోబాక్టర్. ఇది చెరుకు మరియు షుగర్ బీట్ వంటి పంటలకు మాత్రమే నత్రజని జీవన ఎరువుగా ఉపయోగపడుతుంది. ఒక ఎకరం చెరుకు పంటకు నాలుగు కిలోల జీవన ఎరువును రెండు దఫాలుగా వాడాలి. ముచ్చెలు నాటేటప్పుడు రెండు కిలోలు మరియు మోకాల్లోతు పంట అయిన తర్వాత రెండు కిలోలకు రెండు వందల కిలోల సేంద్రియ ఎరువుతో కలిపి వాడాలి. ఈ విధంగా జీవ ఎరువుల్ని వాడినట్లయితే రసాయనిక ఎరువుల వాడకం తగ్గి నేల సారం పెరిగి మంచి